మనకు village to village thirty three feet నక్ష రోడ్ అండి ఇది. Government official road, B T road sanction ఉంది. మనకి ఇటు సైడ్ తోటలు ఉన్నాయి, ఇటు సైడ్ తోటలు ఉన్నాయి. మనకు జనగాం టు సూర్యాపేట వెళ్ళే హైవేకి మాత్రం ఒక నాలుగు కిలోమీటర్లు వస్తుంది. Jangaon district head quarter bypass నుంచే మాత్రం పదిహేను కిలోమీటర్లు వస్తుంది. మనకు సైట్ వచ్చేసి రెండు ఎకరాల ఆరు గుంటల సైటు, స్క్వేర్ ఉంటుంది, pure red soil, clear title, చాలా బాగుంది సైటు. ఇటు సైడ్ వచ్చేసి తోట ఉన్నది, దీని అపోజిట్లో కూడా తోట ఉంటుంది. మనకు సైట్కు అడ్వాంటేజ్ ఏంటంటే సైటుకు పక్కన జస్ట్ ఒక యాభై మీటర్లు హండ్రెడ్ మీటర్లో పెద్ద ఒక వెయ్యి పదిహేను వందల ఎకరాల వెంచర్ ఉంది. చుట్టూ కడిలేసి కలర్ వేసి ఉందండి. ఈ ప్లేన్ ల్యాండ్ ఏదైతే ఉందో అది అక్కడ వరకు స్క్వేర్ ఉంటుంది బిట్టు. ఇది మనకు తోట, అందులో ఒక guest house, farm house purpose. Highway Suryapet highway నుంచి వెళ్ళి నాలుగు నాలుగున్నర కిలోమీటర్లు వస్తుంది. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళి పదిహేను పదహారు కిలోమీటర్లు వస్తుంది. రెండు ఎకరాల ఆరు గుంటలు సైటు, ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సైల్, ఒక్కటే లెవెల్ ఉంటుంది, క్లియర్ టైటిల్ అండి. చాలా బాగుంది సైటు. మన వెంచర్కి దగ్గర చుట్టూ పొలాలే ఉంటుంది. ఇప్పుడు దీని బ్యాక్ సైడ్లో ఒక పొలాలు పొలాలు మామిడి తోట, మంచి సాయిల్ పరంగా కూడా మెత్తటి మట్టి అండి, చాలా బాగుంది. Village to village thirty three feet నక్ష రోడ్ ఆనుకొని ఉందండి సైట్ అయితే. ఎలాంటి బాట ఇష్యూ కానీ కిరికిరి కానీ ఎలాంటివి లేవు. దీని వెనకాల కూడా పొలం, దీని ఆనుకొని పొలాలు ఉంటాయి. చాలా ఎక్సలెంట్ ఉంది సైట్ అయితే. సైట్ బాక్స్ లెక్క ఉంటుంది. రెండు ఎకరాల ఆరు గుంటల సైటు, ప్యూర్ రెడ్ సాయిల్. ఇదిగోండి దీని ఆనుకునే పొలాలు. ఇందులో బోర్ కానీ ఏం లేదండి. గ్రౌండ్ వాటర్ వచ్చేసి బాగానే ఉంది. ఫ్లో వాటర్ పడే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. ఈ ఈ వేప చెట్టు దీంట్లోకి వస్తుంది. చుట్టూ కడీలేసి ఉంటుంది, చుట్టూ కడీలు కలర్ తోటి ఉంటుంది. ఇప్పుడు మనకు అక్కడ ఒక పర్సన్ నిలబడ్డాడు కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్. అక్కడ కారు ఉంది కదా, అది విలేజ్ టు విలేజ్ రోడ్. అది ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ ఆనుకొని మనకు సైటు వాస్తుపరంగా కూడా ఈశాన్యం పెరిగే ఉంటుంది. ఎక్సలెంట్ సైట్ అండి ఇది. దీని ఆపోజిట్లో తోట, ఆ రోడ్కి అవతల కూడా తోట. ఇప్పుడు ఇటు సైడు కొంచెం జామాయిల చెట్ల లెక్క అనిపిస్తుంది కదా, అది వెంచరు, పదిహేను వందల ఎకరాల వెంచరు.
రెండు ఎకరాల ఆరు గుంటలు. ఎవరికైనా తోట, గెస్ట్ హౌస్ పర్పస్, లేకపోతే ఏదైనా పొలము కల్టివేషన్ చేసుకోవడానికి అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. జనగాం టు సూర్యాపేట వెళ్ళే హైవేకి జస్ట్ ఒక నాలుగు నాలుగున్నర కిలోమీటర్లు, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. మనకు ఒక కిలోమీటర్ మాత్రమే నక్ష రోడ్ వస్తుందండి, మిగతా మొత్తం డామర్ రోడ్ వస్తుంది. ఈ కిలోమీటర్ ఇక్కడ నుంచి కూడా వేరే విలేజ్కి వెళ్ళేది, అది కూడా బీటీ రోడ్ శాంక్షన్లో ఉంది. ఇక్కడ మనకు.